ఇవాళ Mothilal nayak ఒక నిరుద్యోగ యువకుడు నిరాహార దీక్ష గత ఆరు రోజుల నుంచి చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కానీ కనీసము స్పందించకపోవడం ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గపు వైఖరిని తెలియజేస్తా ఉంది. congress పార్టీ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలన్నీ ఒట్టి నీటి మీది రాతల్లాగానే మిగిలిపోతాయని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. వాళ్ళు చేసినటువంటి డిమాండ్స్ కూడా నిరుద్యోగ యువకులు కానిపోని డిమాండ్స్ చేయలేదు. మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్స్ మాత్రమే అమలుపరచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా యువమోర్చా కూడా అనేక రోజులుగా దీనిపైన ఉద్యమాలు చేస్తే కేసులు పెట్టేసి పోలీస్ స్టేషన్లో తిప్పి లాఠీచార్జ్ చేసేసి ఏపీపీఎస్సి అంటే టీ టీఎస్పిఎస్సి ఏదైతుందో అది ఒక మామూలు నిరుద్యోగి కానీ విద్యార్థి కానీ పోవడానికి ఆస్కారం లేకుండా ఒక జైలు గోడలు ఎట్లయితే నిర్మాణం చేస్తారో అట్లా చుట్టూ కూడా నిర్మాణం చేసి ప్రజాపాలన అని చెప్పేసి congress పార్టీ చెప్పుకుంటూ నిర్బంధ పాలన కొనసాగిస్తున్నటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, congress పార్టీ ప్రభుత్వం మేము ప్రజాపాలన ప్రజల వద్దకు పోతామంటున్నారు. ఒక నిరుద్యోగ యువకుడు ఇవాళ ఆరు రోజుల నుంచి నిరాహారదీక్ష చేసి ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటే ఎవరు కూడా స్పందించకపోవడం ఏదైతుందో ఇది చాలా అన్యాయం. వెంటనే స్పందించి వారి డిమాండ్లను నెరవేర్చాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వారు చెప్పినటువంటి విషయంలో జాబ్ క్యాలెండర్ ఎందుకు ఆరు నెలలు అవుతున్నా కానీ మీరు జాబ్ క్యాలెండర్ ప్రకటించలే. మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి రెండో అంశం గ్రూప్ వన్లో వన్ is to hundred పిలుస్తామని చెప్పారు. హండ్రెడ్ ఎందుకు పిలుస్తలేరు? ప్రభుత్వం రాగానే హండ్రెడ్ అనేది మారిపోతుందా? నో మీకు నో మాటలు మాట్లాడినటువంటి విషయాలు నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఒక సభనే పెట్టారు కదా మీరు, ఆ సభలో చేసినటువంటి నిర్ణయాలు ఎక్కడికి పోయినాయి? దీంతో పాటుగా మీరు మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తామన్నారు. ఈ మెగా డిఎస్సి ఎటు పోయింది? అసలు కాకులు ఎత్తుకపోయినాయా? లేకపోతే రేవంత్ రెడ్డి ఢిల్లీలో తాకట్టు పెట్టి వచ్చిండా? విషయం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గ్రూప్ టూ పోస్టులు పెంచుతానన్నారు, అన్ని రకాల పోస్టులు పెంచుతామని చెప్పేసి ఇవాళ మీరే చెప్పారు. పన్నెండు వందలు ఉంటే మూడు వేలు చేస్తామన్నారు, పదమూడు వందలు ఉంటే ఇరవై ఐదు వందలు చేస్తున్నారు. రకరకాల విన్యాసాలు చేసేసి ఇష్టానుసారంగా మీరు వాగ్దానాలు ఇచ్చి అధికారం రాగానే ఇవన్నిటినీ మీ ఏడబెట్టుకొని కూర్చున్నారో మీ సీటు కింద అర్థమైతలేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీగా, భారతీయ జనతా యువమోర్చాగా మీరు వెంటనే మెగా డిఎస్సి ప్రకటించాలి. అతి ముఖ్యమైనటువంటి విషయం, నిరుద్యోగులు ఒక పూట మీ ఐదు రూపాయలు పెట్టే భోజనానికి తీసుకొని వన్ బై టూ తింటా ఉంటే మీరు వాళ్ళ గురించి ఆలోచన చేయకుండా మీ కుర్చీల కాపాడుకోవడం కోసం, పార్టీలు మార్చడం కోసం ఇవన్నీ కూడా ఇష్టానుసారంగా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఖబర్దార్ అని చెప్తూ మీరు వెంటనే నిరుద్యోగ సమస్యలకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా పట్టించుకోవాలి. వెంటనే నిరుద్యోగ యువకులతోటి, వివిధ యువజన సంఘాలతోటి మాట్లాడేసి కార్యాచరణ ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటుగా ఒక్కొక్క ఉద్యోగానికి ఒక్కొక్క నోటిఫికేషన్కు ఇంకొక నోటిఫికేషన్కు కనీసం మర్యాద నన్ను ఉండాలా, ఒక వారము పది రోజులన్నా ఉండాలా. కానీ మొత్తం కూడా నీ ఇష్టానుసారంగా నువ్వు టీఎస్పిఎస్సిని వాడుకోవడం కోసం ఇవాళ వెంట వెంటనే ఇవాళ నోటిఫికేషన్స్ వేసేసి ఒక పరీక్షను ఇంకో పరీక్షకు ప్రిపేర్ కాకుండా ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నాం. ఇదంతా నిరుద్యోగులని మోసం చేసేటువంటి ప్రక్రియ అవుతుంది. కాబట్టి congress పార్టీ మీకు మీకు అధికారం వచ్చింది నిరుద్యోగుల చోటి, మీరు ఈ రకంగా మోసం చేస్తే మీకు కూడా కాలం చెల్లుతుంది. వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో నిరుద్యోగులుగా ఊరూరా తిరిగి మీకు వ్యతిరేకంగా ప్రచారం చేసే చేయాల్సి వస్తుంది. ఖబర్దార్ అని హెచ్చరిస్తూ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం congress పార్టీ స్పందించి మోతీలాల్ నాయక్ని నిరాహార దీక్ష నుంచి విరమింపజేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తాను. లేని పక్షాల్లో అన్ని జిల్లా కేంద్రాల్లో, అన్ని కోచింగ్ సెంటర్లలో, అన్ని మీ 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 అధికారుల యొక్క కార్యాలయంలో భారతీయ జనతా యువమోర్చా, భారతీయ జనతా పార్టీ ఉద్యమానికి శ్రీకారం చుడుతుంది. దాని తర్వాత ఏమైనా ఇబ్బందులు వస్తే దానికి బాధ్యత మీరే వహించాల్సి వస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.